హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఉసిరికాయ నల్ల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. ఇదైతే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీనివల్ల మనకి హెల్త్కి కూడా చాలా యూజెస్ ఉన్నాయండి. అలాగే చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇక ఈ పచ్చడి తయారీ ప్రాసెస్ చూసేద్దాం. ఇవి ఊరబెట్టుకున్న ఉసిరికాయలండి. చూసారు కదా, ఉసిరికాయలు ఊరిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయి. ఉసిరికాయలని ఏ విధంగా ఊరబెట్టుకోవాలంటే నేను మీకు చెప్పడం కోసం తవుడు కొలతతో చెప్తున్నానండి. ముందుగా ఒక తవుడు ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఎక్కడా తడి లేకుండా ఒక పొడి బట్టతో తుడుచుకుని ఒక అరగంట సేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత కాయ చుట్టూ కూడా ఘాట్లు పెట్టుకుని ఒక గాజు సీసాలో వేసుకుని ఒక ఐదు స్పూన్లు కల్లుప్పు వేసుకుని పైనుంచి కింద వరకు కూడా బాగా షేక్ చేసుకుని మూత పెట్టుకుని ఊరబెట్టుకోవాలి. ఉసిరికాయలు బాగా ఊరిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇలా తయారు చేసుకున్న ఉసిరికాయ ముక్కలు రెండు మూడు సంవత్సరాల వరకు మనకి నిల్వ ఉంటాయండి, పాడయ్యే ఛాన్స్ ఉండదు. ఈ ఉసిరికాయ ముక్కల్ని ఊరబెట్టుకుంటాం కదండి, అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి కనుక ఇవి నల్లగా అయిపోతాయి. అందుకని ఈ పచ్చడిని నల్ల ఉసిరికాయ పచ్చడి అంటారు. అలాగే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది కాబట్టి పాత ఉసిరికాయ పచ్చడి అని కూడా అంటారు. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే తయారీ ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఉసిరికాయ ఊరిన తర్వాత ఈ విధంగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఉసిరికాయలోంచి ఈ విధంగా ఇక్కల్ని సెపరేట్ చేసుకోవాలి. ఈ ఇక్కలు అయితే ఇంకా అవసరం లేదండి. వచ్చిన గుజ్జు అంతా కూడా వేరే సెపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మెంతులు తీసుకుని దోరగా ఫ్రై చేసుకుని ఈ విధంగా పౌడర్లో గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి సరిపడగా కారం కూడా తీసుకోవాలి. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వుల నూనె వేసుకుంటున్నానండి. నువ్వుల నూనె యూజ్ చేయడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ కూడా వేసుకోవడం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ పెరుగుతుంది. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉన్నది వేసుకుంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందాక గుజ్జు తీసి పెట్టుకున్న ఉసిరికాయ గుజ్జుని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముద్దను మొత్తం ఇందులోకి వేసుకోవాలి. అలాగే మెంతిపిండిని కూడా ఇందులోకి వేసుకోవాలి.
అలాగే కారాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ అవసరం లేదండి. ముందుగా ముక్కలు ఊరబెట్టుకున్నప్పుడు మనం కల్లుప్పు వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు. అంతేనండి, ఉసిరికాయ నల్ల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లాస్టిక్ సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. స్టీల్ అయితే యూజ్ చేయొద్దు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉసిరికాయ నల్ల పచ్చడి మనకి ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవద్దు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆకలి తక్కువగా ఉన్న జీర్ణశక్తి లేకున్నా ప్రతిరోజు ఒక ముద్దలో ఈ పచ్చడి కలుపుకు తింటే ఆకలి పెరుగుతుందండి. అలాగే జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. ఈ పచ్చడిని ఎవరన్నా తినచ్చు. ఉసిరికాయ పచ్చడి ఎప్పుడు తిన్నా ఉదయం మధ్యాహ్నం తినాలి, సాయంత్రం తినకూడదు. చీకటి పడిన తర్వాత అస్సలు తినకూడదండి. ఆదివారం కూడా అస్సలు తినకూడదు. మిగిలిన రోజుల్లో ఉదయం మధ్యాహ్నం ఎప్పుడన్నా తినొచ్చు. అంతేనండి, ఉసిరికాయ నల్ల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే చాలా యూజెస్ కూడా ఉన్నాయి. దీన్ని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.